Praise the Lord. ప్రియ దేవుని సంగమా, ఈరోజు సంతోషం కోసం ఎక్కడికెక్కడో తిరిగి ఇదే నిజమైన సంతోషం, ఇదే నిజమైన ఆనందం, ఇందులోనే సంపూర్ణమైన సంతోషం ఉందని ఒకవేళ అనుకుంటున్నాను. నేను ఒక మాట చెప్పనా? లోకంలో నువ్వు ఎక్కడ తిరిగినా నిజమైన సంతోషాన్ని నువ్వు కనుగొనలేవు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిజమైన ప్రశాంతతను నువ్వు కనుగొనలేవు. ఒకవేళ నిజమైన ఆనందము, నిజమైన సంతోషము ఈ భూమి మీద ఎక్కడైనా ఉందని అంటే అది కేవలం నా యేసయ్య దగ్గర మాత్రమే, అది కేవలం నా యేసయ్య మందిరంలో మాత్రమే. ఒకవేళ తాత్కాలికమైన ఆనందంలో నువ్వు మునిగిపోయి, ఒకవేళ ఇదే నిజమైన ఆనందంలో అనేసి నువ్వు ఫీల్ అవుతున్నావేమో, అది ఒక గంటల పరిధిలోనో, ఒక రోజు పరిధిలోనో, నెలల పరిధిలోనో, లేకపోతే ఒక సంవత్సర పరిధిలోనో అవన్నీ పూర్తయిపోతాయి. ఆ రోజు నీకు అర్థమవుతుంది నిజమైన సంతోషం అంటే ఏంటో. నేను ఎందుకు చెప్తున్నానో విను. ఒక యవ్వనస్తులకు అందరికీ లోకమంతా ఎక్కడికి వెళ్ళే ఎంజాయ్లా కనిపిస్తుందేమో, నిజమైన ఎంజాయ్ నా యేసయ్యని ఆరాధించడంలోనే ఉంది.